భారీ వర్షాల వల్ల వరదలతో పంట నష్టపోయిన రైతులకు పరిహారం అందించాలి అని, ప్రభుత్వం సన్నలకు బోనస్ పై స్పష్టత ఇవ్వాలి అని డిమాండ్ చేస్తూ రైతులు ఆందోళన చేపట్టారు. పోతంగల్ మండల కేంద్రంలో అన్నదాతలు సోమవారం ధర్నా రాస్తారోకో నిర్వహించారు. నష్టపరిహారం చెల్లించాలి అని రైతుల ఆందోళన, బోనస్పై ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలి అని డిమాండ్. సాయి సోయా కొనుగోలు కేంద్రాలు వెంటనే ప్రారంభించాలి, తన సమస్యలు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లాలి అని వినతి. పోతంగల్లో నష్టపోయిన రైతులకు పరిహారం అందించాలి అని, ప్రభుత్వ సన్నులకు బోనస్పై స్పష్టత ఇవ్వాలి అని డిమాండ్ చేస్తూ రైతులు సోమవారం ధర్నా రాస్తారోకో నిర్వహించారు. రోడ్డుపై బైఠాయించి బోనస్తో పాటు భారీ వర్షాలతో నష్టపోయిన రైతులకు పరిహారం ఇవ్వాలి అని అన్నారు. ఎంఆర్ఓ వచ్చేంత వరకు కదిలేదే లేదని భీష్మించి కూర్చున్నారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ మండలంలోని మంజీరా పరివాహక ప్రాంతంలో ఇటీవల కురిసిన భారీ వర్షాలకు వరదల వల్ల నేల మునిగిన ఎకరాల పంటలు నీట మునిగి నష్టపోయామని, అధికారులు వచ్చి పంట నష్టపరిహారం ఇంకా అందించలేదని, 25,000 నష్టపరిహారం వెంటనే చెల్లించాలి అని డిమాండ్ చేశారు. సన్న రకం ధాన్యం పండిస్తే బోనస్ వస్తుంది అనే ఆశతో గత సీజన్లో ప్రైవేట్ వ్యక్తులకు అమ్మకుండా అకాల వర్షాల నుండి ధాన్యాన్ని కాపాడుకుని ఆరబెట్టి ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలకు విక్రయించామని, ఇప్పుడు వర్షాకాలం పంట చేతికొచ్చినా ఇప్పటివరకు బోనస్ ఇవ్వలేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో కల్లూరి హనుమండ్లు, ప్రకాష్ పటేల్, గంగాధర్ పటేల్, విజయ్ పటేల్, మక్కయ్య, పబ్బా శేఖర్, నాగనాథ్ పటేల్, ఓమన్నా పటేల్, హరి నర్సింగ్, రాజీవ్ పటేల్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మేము రాష్ట్ర ప్రభుత్వానికి గొంతెమ్మ కోరికలు ఏం అడగట్లేదు. మీరిచ్చిన హామీలనే మేము పదే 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 గుర్తు చేస్తూనే ఉన్నాము. ప్రభుత్వమే ముందస్తుగా చర్యలు తీసుకొని రైతులు ధర్నా చేసే వరకు ఈ పరిస్థితి రానివ్వకండి.
జై జవాన్, జై జవాన్, రైతుల ఐక్యత రైతుల ఐక్యత బోనస్ వెంటనే బోనస్ వెంటనే బోనస్ వెంటనే రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
జై కిసాన్, జై కిసాన్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, చెల్లించాలి, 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 వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.